అంశం ఏంటి మీ అందరికీ తెలుసు, నేను చాలా సందర్భాలలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో 2014 నుంచి 2023 వరకు గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పరిపాలన పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత 2022-23 గౌరవ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి అనేది తారాస్థాయిలో చేరింది. మామూలుగా చేరతలేదు. నీకేదైనా పని కావాలా, ఫైల్ ఇట్లా జరగాలంటే కింద నోటు వెళ్ళాల్సిందే, ఫైలు కదలాలంటే నోటు వెళ్ళాల్సిందే. ఇది ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అంశం. సో ఇక్కడ చాలా స్పష్టంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రంలో అవినీతి పెట్టరేగిపోతున్నది. ఇది కొన్ని ప్రైవేట్ సంస్థలకు సంబంధించి సర్వే చేసినాయి, వాళ్ళు పూర్తిగా కూడా చాలా క్లారిటీగా కూడా చెప్పిర్రు, చాలా స్పష్టంగా కూడా చెప్పిర్రు, మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు మళ్ళొక అలాంటి అంశాన్నే ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. సంతలో సరుకుల రాష్ట్రంలో రేషన్ కార్డుల దందా జోరుగా జరుగుతున్న ప్రచారం. ఇగో, సంతలో సరుకుల రాష్ట్రంలో రేషన్ కార్డుల దందా జోరుగా జరుగుతుందన్న ప్రచారం జరుగుతుంది. నిరుపేదల నుంచి వేలాది రూపాయలు వసూలు చేస్తున్నట్లుగా ఆరోపణలు వినబడుతున్నాయి. గ్రామాలలో రేషన్ డీలర్లే దళారులుగా మారి ఈ వ్యవహారాన్ని చక్కబెడుతున్నారనే సమాచారం. మరోవైపు ఫీల్డ్ విజిట్ చేసి అర్హులను గుర్తించాల్సిన అధికారులు ఆఫీసుల నుంచి కాలు బయట పెట్టడం లేదన్న విమర్శలు వినబడుతున్నాయి. కుర్చీ నుంచి కదలకుండా తమకు తోచినట్లుగా నచ్చిన వాళ్ళనే అర్హులుగా గుర్తిస్తున్నారన్న ఆరోపణలు బలంగా వినబడుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో రేషన్ కార్డుల దందా జోరుగా సాగుతుందని ప్రచారం జరుగుతుంది. 5,000 కొట్టు రేషన్ కార్డు పట్టు. రాష్ట్రంలో రేషన్ కార్డుల దందా సీఎం సొంత జిల్లాలో జోరుగా చేతివాటం. కొత్త రేషన్ కార్డుల పేరుతో జనం దోపిడీ. ఏంది, దళారులుగా మారిన రేషన్ డీలర్లు ఎంఆర్ఓ ఆఫీసులలో ఆపరేటర్లకు కమిషన్లు ఇస్తూ రేషన్ కార్డులను ఇప్పిస్తున్న వైనం. ఫీల్డ్ విజిట్ కు దూరంగా అధికారులు, అధికారుల నిర్లక్ష్యంతో అర్హులకు అందని కార్డులు. మీకు ఈ విషయం చాలా స్పష్టంగా కనబడుతుంది కదా. నేనేమంటున్నానంటే గ్రామీణ ప్రాంతాలలో, అంటే మన పల్లెలలో, ఈ దేశానికి పట్టుకొమ్మలైన మన గ్రామీణ ప్రాంతాలలో మీరు ఎక్కడైనా ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీటీఓ ఆఫీస్ కానీ, ఆర్డీఓ ఆఫీస్ కానీ, లేదా గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి మొదలు పెడితే మీరు పూర్తి స్థాయిలో కూడా ఏ ఆఫీస్కి వెళ్ళినా, ఏ శాఖకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా నీ దగ్గర రూపాల కట్టలు ఉన్నాయా, నీ పని 10 నిమిషాలలో అయిపోతుంది. నీ దగ్గర రూపాల కట్టలు లేవా, నీ కాలుకున్న చెప్పులు అరిగేంత వరకు తిప్పిస్తారు. ఇది వాస్తవమైన విషయం. ఇది ప్రభుత్వం తప్పు కాదు, అలా అని ప్రజల తప్పు కాదు, వ్యవస్థలో పనిచేస్తున్న కొంతమంది అధికారుల తప్పు. కొంతమంది అధికారులు లంచాలకు మరిగి మగ్గిపోయి లంచం ఇస్తేనే మేము పనిచేస్తామనే విధంగా జరుగుతున్న పరిణామం ఇది.
కాబట్టి నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలకు చాలా స్పష్టంగా ఈరోజు రేషన్ కార్డుల విషయంలో పైసా కొట్టు రేషన్ కార్డు పట్టు అనే ఎపిసోడ్లు చూసారు కదా, దీంతో పాటు మీకు మరొక ఎపిసోడ్ కూడా చూపెడతా, ఒకసారి గిది కూడా చూడరు, మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. ఏంది అంటే ఇగో ఇది చూసిల్లా, అనర్హులకు పింఛన్ జాబితాలో చిత్ర విచిత్రాలు, పర్యవేక్షణ లోపం, ఇష్టానురీతిగా పథకం, నిబంధనలు గాలికి ఇష్టారాజ్యంగా పంపిణీ. మహబూబాబాద్ జిల్లాలో ఏకంగా గ్రామం పేరు మీదనే పెన్షన్, జంటైన ఒంటరి మహిళలకు అందుతున్న నగదు, ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులకు జమ, దళారుల సృష్టితో నకిలీ దివ్యాంగుల లబ్ధి, అర్హత ఉన్నా అందుకోలేక కొందరు దుస్థితి. రాష్ట్రంలో పింఛన్ అవకతవకలపై చాలా క్లారిటీ అంటూ కూడా చూడొచ్చు. నేనేమంటున్నానంటే ఇప్పటి వరకు మీరు కేవలం రేషన్ కార్డు కొట్టు చేతికి పట్టు అన్నారు కదా, పైసా కొట్టు రేషన్ కార్డు పట్టు. అదేవిధంగా చనిపోయిన వ్యక్తులకు పింఛన్ వస్తున్నది, ప్రభుత్వ ఉద్యోగుల వాళ్ళ తల్లిదండ్రులకు పింఛన్ వస్తుంది, జంటైనా ఒంటరి వాళ్ళైనా కూడా పింఛన్ వస్తుంది, దాంతో పాటు ఒక గ్రామం పేరు మీద పింఛన్ వస్తుంది. దాంతో పాటుగా ఇంకా మరీ లోతుగా వెళ్తే ఆశ్చర్యకరమైన విషయాలు ఇలా కోకొల్లలుగా ఒక గ్రామం పేరు మీద కూడా రావడం చాలా ఆందోళనకరమైన విషయం. మీరు అనుకుంటున్నారు 1000 కోట్ల రూపాయలు పక్కదారి బట్టి అవినీతి సొమ్ముగా మారిపోతున్నది. 1000 కోట్ల రూపాయలండి. ఈరోజు కేవలం మీరు రేషన్ కార్డు ఒకటే చూస్తున్నారేమో, రేషన్ కార్డుతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా పెన్షన్లు కూడా పక్కదారి పట్టిపోతున్నాయి. అసలు సిసలైన లబ్ధిదారులకు ఏ ఒక్క రూపాయి చెందట్లేదు అనేది వాస్తవమైన విషయం, క్లారిటీ ఇది. ఈరోజు 1000 కోట్ల రూపాయలకు సంబంధించి ప్రజాధనం వృధాగా పోతుందనే విషయం. మరి ఇది ఎవరి నిర్లక్ష్యం? ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన షెడ్యూల్ ఆయనకు ఉంటుంది, మంత్రులది వాళ్ళ షెడ్యూల్ వాళ్ళకు ఉంటుంది. వ్యవస్థలో ఎవరు తప్పు చేస్తున్నట్టు మనందరం చాలా స్పష్టంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, కొంతమంది అధికారులు అవినీతికి అలవాటు పడిపోయి అవినీతిలో పూర్తి స్థాయిలో ఆరితేరిపోయిన తర్వాత జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి మనం చూడాలి. ఇక్కడ ఇంకొక విషయం కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ కొన్ని అంటే జిల్లాలకు సంబంధించి నేను చెప్తున్నా, కొన్ని జిల్లాలలో భయానకరంగా అంటే మామూలు కూడా కాదండి, చాలా చోట్ల కూడా ఈ అవినీతి అనేది పెట్టరేగిపోతున్నది. అధికారుల వల్ల జరుగుతున్న ఘోర తప్పిదం వల్ల రాష్ట్ర ఖజానాకు 1000 కోట్ల లాస్. ఇక్కడ ఏదన్నా కొత్త పథకం వస్తుంది అంటే పూర్తి స్థాయిలో కూడా రేషన్ కార్డు కావాలంటేనేమో 5,000 ప్రజల్ని, అంటే గ్రామీణ ప్రాంతాలలో ఇంకా కూడా మనం అత్యాధునికమైన యుగంలో అడుగుపెట్టినాం, శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం మన చేతిలో ఉంది, ఆండ్రాయిడ్ ఫోన్లతో పూర్తి స్థాయిలో ప్రతి విషయాన్ని తెలుసుకోగలుగుతున్నాం. అదేవిధంగా లంచం కూడా ఏ విధంగా పెట్టరేగిపోతుందో చూడండి. అంటే వ్యవస్థలో ఎన్ని లోపాలు ఉన్నాయి, ఎంత దారుణంగా అయిపోయింది అని చెప్పడానికి ఒక మా ప్రభుత్వం వైఫల్యం చెందింది, వైఫల్యం చెందుతుంది. ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా గ్రిప్ లేకపోవడం వల్ల, దాంతోపాటు అధికారులకు సంబంధించి పూర్తి స్థాయిలో పర్యవేక్షణ లేకపోవడం వల్ల 1000 కోట్ల రూపాయలతో పాటు సామాన్యుల నడ్డి విరుస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఇక గింతగానో అవినీతి జరుగుతూ ఉంటే ఇంకేం చేస్తామండి? మీరే ఆలోచించండి, దానికి మించి ఇంకేం ఉంటుంది? రైట్. నిన్న భారతీయ జనతా